ISRO SDSC SHAR Satish Dhawan Space సెంటర్లో 141 టెక్నీషియన్ ఖాళీలు. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, శ్రీహరికోట, తిరుపతి జిల్లా ISRO SDSC SHAR వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న 141 టెక్నీషియన్, సైంటిస్ట్, ఇంజనీర్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హతగల అభ్యర్థులు అక్టోబర్ 16వ తేదీ నుంచి నవంబర్ 14 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. పోస్టు పేరు, ఖాళీలు: 1, సైంటిస్ట్ బై ఇంజనీర్, ఎస్సీ, 23. 2, technical assistant, 28. 3, scientific assistant, 3. 4, library assistant, 1. 5, radiographer, 1. 6, technician B, 70. 7, డ్రాఫ్టర్స్మన్ B, 2. Cook, 3. Fireman ఏ, 6. లైట్ వెహికల్ డ్రైవర్ ఏ, 3. నర్స్ బి, 1. మొత్తం ఖాళీల సంఖ్య 141. అర్హత: పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో 10వ తరగతి, ITI, diploma nursing, diploma, degree, BSc, ME, ఎంటెక్లో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయోపరిమితి: 2025 నవంబర్ 14వ తేదీ నాటికి సైంటిస్ట్ బై ఇంజనీర్ ఎస్సీకి 18 నుంచి 30 ఏళ్లు, మిగతా పోస్టులకు 18 నుంచి 35 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్లు, దివ్యాంగులకు 10 ఏళ్ల సడలింపు ఉంటుంది. జీతం: నెలకు సైంటిస్ట్ బై ఇంజనీర్కు 56,100 నుంచి 1,77,500, technical assistant, scientific assistant, library అసిస్టెంట్కు 44,900 నుంచి 1,42,400, రేడియోగ్రాఫర్కు 25,500 నుంచి 81,100, టెక్నీషియన్ బి, డ్రాఫ్ట్స్మెన్ బికి 21,700 నుంచి 69,100, నర్స్ బికి 44,900 నుంచి 1,42,400, కుక్, డ్రైవర్, ఫైర్మ్యాన్కు 19,900 నుంచి 63,200. దరఖాస్తు ప్రక్రియ: ఆన్లైన్ ఆధారంగా. దరఖాస్తు ఫీజు పోస్టులను అనుసరించి 500 నుంచి 750. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఈఎస్ఎం అభ్యర్థులకు ఫీజు లేదు. దరఖాస్తు ప్రారంభ తేదీ 2025 అక్టోబర్ 16. ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ 2025 నవంబర్ 14. ఎంపిక ప్రక్రియ: వ్రాత పరీక్ష, స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా.